ఈ రోజున శ్రీనివాస్ నగర్ బ్యాంక్ కాలనీ మరి భారతీ నగరు ఈ ఏరియా అంతా కూడా తిరగడం జరుగుతుంది. మన నాయకులు గద్దె రామ్మోహన్ గారి గెలుపు కోసం మేమందరం తిరుగుతున్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వ పనులు ఎలా ఉన్నాయో ఇప్పుడే మేడం గారు చెప్పడం జరిగింది. ఏదైనా ఒక్క మంచి పని చేసినట్లు ఏమైనా ఉందేమో ఎవరినైనా అడుగుదామంటే ఎవరు కూడా అసలు మాకు ఏమీ పనులు ఈ ఐదేళ్లలో జరగలేదు, మేము చాలా ఇబ్బందులు పడుతున్నామని చెప్పిన వారే కనపడుతున్నారు. మరి విపరీతంగా అందరూ కూడా మమ్మల్ని ఆదరిస్తున్నారు. ఇక్కడ ప్రతిరోజు కూడా ఎప్పుడు ఈ ఎలక్షన్ల రోజు ముందుకు వస్తుందా, ఎప్పుడు మేము ఓటేస్తామా అని చెప్పనని ఇతర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు కూడా ఫోన్లు చేసి అడుగుతున్నారు, ఓట్లు మేము వస్తామండి, మాది కూడా జాగ్రత్తగా చూడండి వంట ఓటు, మేము మనం జాగ్రత్తగా చూస్తే ఓటు ఉంటుందా దానికి. మరి ఎవరికి వారే చాలా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి మా ఓటు మేము వినియోగించుకుంటామని కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి ఎప్పుడు ఎటు నుంచో మరి వాళ్ళు అనుకున్నది ఎందుకు చేయలేకపోతున్నారు? మరి ఈ రకంగా ఇంత దుర్మార్గంగా పరిపాలన చేయటం అనేది ఎవరికీ కూడా తెలియని విషయం. రాజధాని అనేది రాష్ట్రం లేకుండా ఐదేళ్లు పరిపాలించారు. మరి ఇప్పటికైనా కళ్ళు తెరుచుకున్నాయో లేదో తెలియదు. ఇప్పటికైనా మమ్మల్ని వదిలేసేయండి, ఈ రాష్ట్రాన్ని వదిలేసేయండి, చంద్రబాబు గారి నీడన మా ఈ రాష్ట్రం మళ్ళీ శోభిలమయంగా వెలుగుతుందని చెప్పనని మేము కోరుకుంటున్నాం. మరి అనేక రకాలుగా ప్రజలందరూ కూడా రాష్ట్ర అభివృద్ధిని కోరుకుంటున్నారు కాబట్టి తప్పకుండా చంద్రబాబు గారిని మళ్ళీ మేము గెలిపించుకుంటామని చెప్పి అందరూ మా వెనక రావడం జరుగుతోంది.